నెక్స్ట్ వన్, ఖతార్లో 8 మంది భారత నౌకాదళ మాజీ అధికారులకు మరణశిక్ష. సో ఖతార్ ఉంటుంది కదా, ఆ దేశంలో అయిన కాందానికి ఏం చేస్తుంటారంటే మరణశిక్షలు విధించేస్తూ ఉంటారు. జనరల్గా మనం చూస్తే ప్రతిదానికి కూడా మరణశిక్షలు అయితే విధిస్తూ ఉంటారనమాట. అలాగే మన దేశానికి చెందినటువంటి నౌకాదళ మాజీ అధికారులు కొంతమంది ఉంటే వాళ్ళ మీద కూడా ఈ మరణశిక్ష విధించారు. గూఢచర్యం, ఓకే, వీళ్ళందరూ కూడా గూఢచారులుగా మారి మా దేశం యొక్క సమాచారాన్ని మిగతా దేశాలకి పంపించి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అని చెప్పి వాళ్ళని ఈ గూఢచర్యం కింద కనుక అరెస్ట్ చేశారంటే అసలు అందులో నుంచి బయటపడడం చాలా కష్టం అనమాట. అసలు చాలా చాలా కష్టంగా ఉంటుంది ఆ కేసుల్లో నుంచి. సో మరణశిక్ష ఎదుర్కొన్న వారిలో క్యాప్టెన్స్, ఆ క్యాప్టెన్ ఎవరైతే ఉన్నారో క్యాప్టెన్ వశిష్ఠ్, బీరేంద్ర కుమార్ వర్మ, ఇలా కొంతమంది పేర్లు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళందరూ కూడా మరణశిక్ష విధించింది. 8 మంది భారతీయులకు మరణశిక్ష పడినట్టు వార్తలు అయితే వస్తున్నాయన్నమాట. కాకపోతే తర్వాత దీని మీద కొంత యాక్టివిటీ చేస్తారు, కొంత ప్రభుత్వం యాక్టివ్ అవుతుంది, వాళ్ళు కొంత చర్యలు తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళని విడుదల చేయడం కానీ, లేదు ఒకవేళ ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోలేకపోతే వాళ్ళకి మరణశిక్ష అనేటువంటిది అమలు చేయడం అయితే చేస్తుంటారు. సో ఒక దేశం వాళ్ళని ఇంకో దేశంలో చేసేటప్పుడు మాత్రం కొన్ని కొన్ని చట్టాలు ప్రత్యేకంగా ఉంటాయి కాబట్టి అంత తొందరగా అయితే జరగదు అనమాట, అంత తొందరగా అయితే జరగదు. సో మొన్న కూడా అలాగే జరిగింది. ఎప్పుడంటే అమెరికాకు చెందినటువంటి కొంతమందిని పట్టుకున్నారు. సో వాళ్ళని విడిపించడానికి ఏం చేశారంటే ఇరాక్ ప్రాంతంలో ఉండేటువంటి కొంతమంది ఏం చేశారంటే వాళ్ళని విడిపించాలి అని అంటే కొన్ని వందల కోట్ల రూపాయలు మాకు ఇస్తే తప్ప వాళ్ళని వదలమని చెప్పి చేశారనమాట. సో ఈ వందల కోట్ల రూపాయలు చెల్లించిన తర్వాతే వాళ్ళని బయటికి తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఆ డబ్బంతటినీ ఉపయోగించి అదే మొన్న జరిగినటువంటి హమాస్ యుద్ధము ఇవన్నీ కూడా జరిగాయని చెప్పేసి ఒక ఇదైతే రన్నింగ్లో ఉందన్నమాట. సో అలా ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్స్ చాలా ఉంటాయి అంతర్జాతీయంగా అనమాట. మనం చాలా పీస్ఫుల్ వాతావరణంలో జీవిస్తున్నాం, మనకి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేదు. అంటే ఇప్పుడు ఏదో అంతర్జాతీయ విషయాలు మనకేమీ అవసరం లేదు కదా. ఉదయాన్నే లెగిస్తే మనం ఏం చేస్తాం, మన పనులు మనం చేసుకున్నామా లేదా, మన పనుల్లో మనం ఉంటా ఉంటాం అనమాట. పక్కన ఉండేటువంటి పాకిస్తాన్లో ఏం జరిగింది, క్రింద ఉండేటువంటి శ్రీలంకలో ఏం జరిగింది, పైన ఉండే బంగ్లాదేశ్లో ఏం జరిగింది, ఇవి దాదాపు 99% జనాలు మనం సపోజ్ ఆంధ్రప్రదేశ్ మనం తీసుకున్నామంటే మనకి ఎలాంటి సంబంధం ఉండదన్నమాట. కానీ ప్రపంచ దేశాల్లో అలా లేదు. ఇప్పుడు ప్రపంచ దేశాలు అంత శాంతియుతంగా లేవన్నమాట. ఎందుకంటే చాలా చాలా గొడవలు ఆ దేశం ఈ దేశం మీదకి, ఈ దేశం ఆ దేశం మీదకి యుద్ధాలు చేస్తూ ఉన్నాయి కాబట్టి మూడో ప్రపంచ యుద్ధం వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా పుష్కలంగానే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంకా వచ్చే రోజులన్నీ కూడా చాలా గందరగోళంగా అయితే ఉంటాయన్నమాట. అది మనం చూసుకోవాలి. అటువంటి సందర్భాల్లో ఇలాంటివన్నీ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటాయి. సపోజ్ ఖతార్కి సంబంధించినటువంటి ఏదో ఒక అంశం మన చేతిలో ఉందనుకోండి, అప్పుడు మనం ఇండియా చేతిలో ఉన్నప్పుడు ఇండియా వాళ్ళు డిమాండ్ చేస్తారనమాట. సో మా 8 మంది అధికారులని కూడా మీరు విడిచిపెట్టండి, అప్పుడే మేము మీకు సహాయం చేస్తాము అని అడుగుతారు. సో అప్పుడు ఓకే, వాళ్ళు దానికి ఒప్పుకుంటే ఆ అధికారులు విడుదలయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే వాళ్ళు విడుదలయ్యే అవకాశం అయితే లేదనమాట. అందులోనే అలా బంధించేస్తూ ఉంటారు. ఓకే, చివరికి మరణశిక్ష కూడా విధించేటువంటి అవకాశం అయితే ఉంటుంది, ప్రమాదం ఉంటుంది, నాటి అవకాశము.